కాళ్ళు భూమిపై ఆంచకుండా చెంగు చెంగున గెంతుతుంది. అడ్డంకుల్ని లెక్క చెయ్యకుండా పరిగెడుతుంది. దానికి తెలుసు కాలు జారితే కాటికేనని తెలుసు. సరే, ఇలాంటి కొటేషన్ అనేది చూస్తున్నప్పుడు మన ఇమాజినేషన్ ఎలా ఉండాలి అంటే, లేడి ముందు పరిగెడుతుంది, దాని వెనకాలే పులి పరిగెడుతుంది అన్నట్టుగా ఇమాజినేషన్ అనేది ఊహించుకోవాలి. ప్రయాణంలో దారి తప్పిందా దానికి తెలుసు పులి కొరల్లో చిక్కిపోతానని. స్థల కాలాలతో నిమిత్తం లేకుండా పరిగెడుతున్నానని, జయించడానికే పరిగెడుతున్నానని లేడికి తెలుసు. అదే సమయంలో పులిది కూడా అదే చూపు. అది పరిగెడుతుంది. ఎలా పరిగెడుతుంది? భయంకరంగా పరిగెడుతుంది, గర్జిస్తూ పరిగెడుతుంది. కడుపు చిచ్చు చల్లార్చుకోవడానికి ఏకైక లక్ష్యంతో పరిగెడతా ఉంది. దానికి తెలుసు కొంచెం కన్ను మరలిస్తే ఆకలి మంటల్లో ఆహుతినవుతానని. అందుకే ఆకలి చావును తప్పించుకోవడానికి అది పిచ్చెక్కినట్లు పరిగెడతా ఉంది. అది కూడా జయించడానికే పరిగెడుతుంది. నీవు లేడివైనా పులివైనా పరుగు పందెము నుంచి పారిపోకు. నిన్ను వెంట వెన్నాడుతున్నది ఎవరు? ఎవరైనా సరే పరిగెత్తు, ఎవరైనా సరే పట్టించుకోకు, లక్ష్యానికి గురిపెట్టు, ఉప్పెనలా దూసుకుపో, తెల్లవారే వరకు పరిగెత్తు, చీకటి పడే వరకు పరిగెత్తు, పరిగెత్తు, పరిగెత్తు. నీ లక్ష్యము నీ కళ్ళ ముంగట తారసపడుతున్నప్పుడు నువ్వు విశ్రాంతి తీసుకోవడం దేనికి? నీ లక్ష్యము నీ ముంగుట ప్రత్యక్షమవుతున్నప్పుడు నువ్వు విశ్రాంతి తీసుకోవడం దేనికి? ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ఇక్కడ గమనించండి, రెండు జయించడానికే పరిగెడుతున్నారు. ఒకటి తనను తాను రక్షించుకోవడానికి, జీవన పోరాటంలో తనను రక్షించుకోవడానికి పరిగెడతా ఉంది. రెండోది తన కడుపు మంటను చల్లార్చుకోవడానికి పరిగెడతా ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే జన్మనిచ్చిన నవమాసాలు మోసి కన్న నీ తల్లి గుర్తుకు రావాలి.
చెయ్యి బట్టి నడిపిన నీ తండ్రి గుర్తుకు రావాలి నీవు పరిగెడుతున్నప్పుడు. ఎందుకంటే నీ భవిష్యత్తు నీకు గుర్తుకు రావాలి. నా తల్లి ముఖంలో ఆనందం, నా తండ్రి ముఖంలో ఆనందం, అదేవిధంగా నా జీవితంలో చెదిరిపోని ఒక వెలుగుని నింపుకోవడానికి నేను పరిగెడుతున్నా. ఈ ప్రయాణంలో నేను అలసిపోకూడదు, ఈ ప్రయాణంలో నేను విశ్రాంతి తీసుకోకూడదు, గురి చేరేంత వరకు నా ప్రయాణం అనేది ఆగకూడదు. రకరకాలైన అవర అవరోధాలు, రకరకాలైన అవంతరాలు ప్రత్యక్షమవుతూ ఉంటాయి. కానీ ఏ అవంతరాలను అవరోధాలను నువ్వు పట్టించుకోకుండా నీ గురి చూసి నువ్వు పరిగెత్తాలి. సరే, ఇప్పుడు ప్రజెంట్గా నీ ముంగట ఉన్న గురి ఏంటిది అంటే, అందరూ ఉపాధ్యాయులు మేడం వాళ్ళు చక్కనైన సందేశం ద్వారా నీ లక్ష్యము టెన్ బై టెన్ అవ్వాలి, నీ లక్ష్యము టెన్ బై టెన్ అవ్వాలి. సరే, యాజ్ ఏ అన్ని సబ్జెక్టుల గురించి చెప్పడానికి నాకు టైం లేదు, కానీ ప్రతి ఒక్క అంశాన్ని చాలా మట్టుకు నేను నా క్లాస్లో ఉన్నప్పుడు ఒక్కొక్కరి యొక్క తెలుగు నుంచి సోషల్ వరకు ఒక్కొక్కరి యొక్క ఔన్నత్యమును గురించి విద్యార్థులను కనెక్ట్ చేస్తూనే ఉన్నా. అయితే ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా గమనించండి, ఒక మ్యాథ్స్ టీచర్గా రెండు ఇన్స్ట్రక్షన్స్ అంటే మనం ఏం చేసినాము, ఏ ముందు ఏం చేయాలి అనేది ఇచ్చేసి నా ఉపన్యాసాన్ని ముగించే ప్రయత్నం అనేది చేస్తాను. అయితే మనము దాదాపుగా ఇప్పుడు కాదు, నైన్త్ క్లాస్లో నుంచి మనం టెన్త్ క్లాస్ పైన ఫోకస్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న నైన్త్ విద్యార్థులకు అంత తెలుసు, దాదాపు థర్టీ పర్సెంట్ సిలబస్ అనేది ఇప్పటికే టెన్త్ క్లాసుకు సంబంధించిన సిలబస్ అనేది ముగించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మీరు చదువుతున్న ఇప్పుడు టెన్త్ క్లాస్ చదివిన విద్యార్థులు కూడా మీరు నైన్త్ క్లాస్లో నుంచే అనేక రకాలైన స్లిప్ టెస్టులు, ప్రాక్టీస్ టెస్టులు రాసేసి దానికి కూడా ఒక రకమైన అంటే సపరేట్ నోట్స్ అనేది పెట్టుకొని బహుచక్కగా మీరు ఎగ్జామ్ రాసేసి నా ద్వారా అనేక రకాలైన తిట్లు, నా ద్వారా మినిమము ఒక నాలుగైదుగురు ప్రతిరోజు దెబ్బలు పడతాయి. సరే, మినిమం అది. సో అవన్నీ అనుభవించుకుంటూ వచ్చిర్రు. మీరు తిట్టినప్పుడు బాధపడడం, వచ్చినప్పుడు బాధపడడం అనేది నా హిస్టరీలో ఉండదు. అయితే బాగుగా గమనించాలి, ఆ కొచ్చిన కొట్లు కూడా, తిట్టిన తిట్లు కూడా ప్రతీది మేడం గారు చెప్పిర్రు ఇంతకు ముందే, పులి దెబ్బలకు నీవు భయపడితే శిల శిల్పంగా మారలేదు. చాలా చక్కని వర్ణ, అదొక్కటి సరిపోతుందమ్మా నీ జీవితానికి. ఎన్నో అవంత అవరోధాలు వచ్చినా కానీ ఇంతకు ముందే చెప్పడం జరిగింది, అనేక పరీక్షలు రాసిర్రు, సొంతంగా రాసిర్రా లేకుంటే చూసుకుంటా రాసిర్రా, కానీ సొంతంగా రాస్తే సంతోషం, చూసుకుంటా రాస్తే ప్రాక్టీస్. మ్యాథ్స్ అంటేనే ప్రాక్టీస్ గమనించాలి. క్యుములేటివ్ వన్, క్యుములేటివ్ టూ, అంతకంటే ముందు F A one, F A two, F A three అనేక రకాలైన పరీక్షలు రాసి మొన్న మీరు రాసిన ఎగ్జామ్లో క్యుములేటివ్ వన్లో హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది, క్యుములేటివ్ టూలో కూడా హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది, తర్వాత మొన్న రాసిన ప్రీ ఫైనల్లో కూడా చక్కగా హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. మ్యాథమెటిక్స్ అనేది చాలా కష్టతరమైన సబ్జెక్టు అని చెప్పేసి అనేక సందర్భాలలో, అనేక పాఠశాలలో, అనేక పరిస్థితులలో చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సంపాదించుకుంటున్నారు అంటే స్వామి వివేకానంద గారు చెప్పినట్లు మీలో అనంతమైన ఒక శక్తి దాగి ఉంది. ఆ శక్తిని మీరు యూటిలైజ్ చేసుకొని బయట పెట్టిర్రు. ఇప్పుడు రాసే ఎగ్జామ్లో కూడా మీ ప్రతాపాన్ని చూపించండి. సో మీ పాఠశాల వాళ్ళు మీ పాఠశాలకు పోటీ కారు, మీరు బయటి ప్రపంచంతో పోటీ పడండి. టెన్ బై టెన్ సాధించుకొని మన పాఠశాలకు నైన్ పాయింట్ ఎయిట్ మాత్రమే ఉంది హైయెస్ట్. తర్వాత టెన్ బై టెన్ సాధించడానికి మీకంటూ ఒక చక్కటి అవకాశం ఉన్నది. సరే, ఒకవేళ మీరు టెన్ బై టెన్ సాధించుకున్న ఏ విద్యార్థులైతే ఉన్నారో వారందరికీ కూడా మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. పెద్దవాళ్ళ యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. సో మీ యొక్క ఫోటో ఇప్పుడు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రతిరోజు ఇన్స్పైర్ అయ్యే విధంగా, ప్రతిరోజు చూ చూసుకునే విధంగా ఆ ఫోటో ఫ్రేమ్ చేసి పెట్టుకోవడానికి మేము అంత టీచర్లు అందరం కలిసి డిసైడ్ అయినాము. బాగుగా గమనించండి, ఇన్స్పైరేషన్ ఎవరు? ఇప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళకు, ఆ నైన్త్ క్లాస్ వాళ్ళకు ఇప్పుడు టెన్ బై టెన్ ఎవరైతే సాధిస్తారో వాళ్ళే ఇన్స్పైరేషన్. సరే, ఆ అక్క పక్కన నేను కూర్చోవాలా, ఆ అన్న పక్కన నేను కూర్చోవాలా అని ప్రతిరోజు వారి కంటి ముంగట మీరు కనిపించాలి అంటే మీరు ఎంత చక్కగా ప్రయత్నం చేయాలనో మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటిదంటే, ఎండలు బాగా ఉన్నాయి.
ఫ్రూట్స్ తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకునండి. ఇప్పటిదాకా చదివింది ఒక ఎత్తు, ఇప్పుడు మీరు చూయించే మీరు చూయించే ఈ మూడు గంటల యొక్క ప్రతాపము ఒకవైపు గమనించాలి. ఇంతకుముందు చెప్పిన ఇన్స్ట్రక్షన్ అర్థం అయ్యిందో లేదో కానీ ఎవరో స్టోరీ గురించి తీసుకొని వచ్చేసి వాళ్ళు అలా చేసిర్రు, వీళ్ళు ఇలా చేసిర్రు అని చెప్పడం కాదు. ఫలానా జి- జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివిన విద్యార్థి బాగుగా చదువుకొని టెన్ బై టెన్ సాధించి పదవ తరగతిలో ఒక బ్లాక్ బోర్డు పైన ఒక ఫోటో రూపంలో క్రింద చక్కటి పేరు, దాని పక్కన నువ్వు సాధించిన టెన్ బై టెన్ ప్రతి క్షణము నైన్త్ క్లాస్ వాళ్ళకు గుచ్చుకునే విధంగా, ఇన్స్పైర్ అయ్యే విధంగా ఆ ఫోటో అనేది అక్కడ తగిలించడం జరుగుతుంది. ఎందరికో మీరు స్ఫూర్తిని కావాలి అంటే నువ్వు చేసే ప్రయత్నం అనేది గొప్పగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అదేవిధంగా ఈ స్పీచ్ను విన్న ప్రతి ఒక్క చిన్నారి చిన్నారులకు నా యొక్క పెద్దలకేమో వందనాలు తెలియచేస్తూ, చిన్నారులకేమో ఆశీర్వచనాలు పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.